మౌనిక, ఈ కేసు గురించి మనం చూస్తే చాలా వరస్ట్ క్యారెక్టర్ ఒక రకంగా.
అవును.
నమ్ముకొని ఇంట్లో వాళ్ళందరూ ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తే, ఆ నమ్ముకున్న అమ్మాయిని బయటపడేసి, ఈయన సోషల్ సర్వీస్ చేయడానికి వెళ్ళి, ఎవరితో ఒక అమ్మాయి వచ్చి హెల్ప్ అడిగితే ఆవిడని ట్రాప్ చేసి, చాలా చోట్ల మనం చూస్తూ ఉంటామండి. ఇలా ఎవరన్నా బాధితులు వస్తే వాళ్ళని ట్రాప్ చేసేసి సైడ్‌గా కీప్స్ కిందో లేకపోతే ఇల్లీగల్ రిలేషన్స్ పెట్టుకుంటూ, లేకపోతే బ్లాక్‌మెయిలింగ్ కూడా. నీకు హెల్ప్ చేయాలంటే నువ్వు నాతో కొంతకాలం ఇట్లా ఉండాలి. ఇది ఎక్కువ నడుస్తుందండి. నిజంగా ఇట్లాంటి ప్రాబ్లమ్ ఎవరన్నా ఉంటే కనక ముందు సంబంధిత అధికారులు ఎవరైతే అఫీషియల్స్ ఉంటారో వాళ్ళకి కంప్లెయింట్ ఇవ్వడం బెటర్. లేదా అలాంటి వ్యక్తిని ప్రతి ప్రొఫెషన్‌లో మనం చూస్తామండి ఇట్లాంటివి. ఖచ్చితంగా జరుగుతున్నాయి. సో, అలాంటి వ్యక్తుల్ని కట్ చేసి వేరే చోటకు వెళ్ళడం బెటర్ ఆప్షన్. ఇక వీళ్ళ కేసు విషయానికొస్తే వీళ్ళు ఆవిడే ఆల్రెడీ 2 పెళ్ళిళ్ళు అయినాయి. ఈయనకి ఆల్రెడీ భార్య ఉండగా ఈయన వెళ్ళిపోయి కమిట్ అయిపోయి ఇప్పుడు నాది పవిత్ర ప్రేమ అండి.
అవును.
నేను ఆ పవిత్ర ప్రేమ వదులుకొని ఉండలేకపోతున్నానండి అన్నప్పుడు అంత క్యారెక్టర్‌లెస్ అని తెలిసి ఈయనే చెప్తున్నాడు.
హ్మ్.
తెలిసి పాయింట్ ఔట్ చేసే రైట్స్ నీకు లేవు. నేను పాయింట్ ఔట్ చేస్తే ఆవిడ కనీసం కంట్రోల్ అవుతదండి అంటే ఆవిడ లైఫ్ ఆవిడ ఇష్టం. నువ్వు కూడా అలాంటి దాంట్లో ఒక్కడివే.
హ్మ్.
ఆవిడకున్న 10 మంది బ్యాచ్‌లో నువ్వు ఒక్కడివే. నీకు సీట్ ఇవ్వాలి, నాకు పర్మనెంట్ కరెక్ట్‌గా ఉండాలి అంటే ఆవిడ క్యారెక్టరే అట్లాంటిది తెలిసి తెచ్చుకొని మారిపోవాలండి అంటే కుదరదు కదా! నేను ఇంతే, అసలు నువ్వే నాకు వద్దురా బాబు అంటుంది. నువ్వు కావాలి అంటే నువ్వు కండిషన్స్ పెట్టొచ్చు. నాకు వద్దు బాబోయ్ అని పారిపోతుంటే ఆవిడ లేక నేను బతకలేకపోతున్నానండి అనే సిట్యుయేషన్‌లో ఈయన ఉన్నప్పుడు ఈయనకి వేరే ఆప్షన్ లేదు. పిల్లల కోసం ఆయన కాస్త ఆ పిల్లోడి కోసం కాస్త కంట్రోల్ అయ్యి పిల్లోడిని బాగా చూసుకొని కాస్త ప్రూవ్ చేసుకుంటే ఆవిడ తిరిగినన్ని రోజులు తిరిగి ఏదైనా ఫైనల్‌గా ఈయన దగ్గరికి రావడానికి అవకాశం ఉంది తప్ప, ఈవిడ కూడా వెళ్ళి కదుపుకున్నాడంటే ఈవిడ కేసులు వేసే రైట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళు లెజిటిమేట్ చిల్డ్రన్సే అవుతారు.
హ్మ్.
సో, ఆటోమేటిక్‌గా లీగల్ హెయిర్స్ కాబట్టి ఆవిడకి మెయింటెనెన్స్‌లు ఇవి రాకపోయినా గానీ పిల్లలిద్దరికీ రావాల్సి ఉంటుంది. ఇక్కడే కేసులు 4 కేసులు ఫస్ట్ వైఫ్ వేసిన కేసుల చుట్టూ తిరగలేక అక్కడ మెయింటెనెన్స్‌లు కట్టక తిరుగుతున్న వ్యక్తి ఈ కూడా పడేయండంటే సూసైడ్ చేసుకోవాలి. కాబట్టి ఇట్లాంటివి తవ్వుకోవడం దండగా. ఈయన వరకు ఈయన ప్రశాంతంగా బతకనిస్తుంది. సెకండ్ అమ్మాయి ఒక రకంగా మంచిదే. ఎందుకంటే ఏ కేసులు ఫైల్ చేయలేదు ఇక్కడ. సో, తన లైఫ్ తను బతకనివ్వమని ఆ అమ్మాయి అడుగుతుంటే ఈయనే ఎళ్లి కదుపుతున్నాడు కాబట్టి ఆ అమ్మాయి రివర్స్ అయ్యి కేసులు వేసేదాకా ఆగకుండా కాస్త సైలెంట్‌గా ఉండి ఈయన పని ఈయన చేసుకుంటే బెటర్ అనేది నా ఉద్దేశం.